ఒక అందమైన అడవిలో ఎత్తైన చెట్లు, మెరిసే వాగులు, పక్షుల కిలకిల రాగాలు ఇవన్నీ కలిసి ఆ ప్రదేశాన్ని ఎంతో అందంగా మార్చాయి. అక్కడే చాలా జంతువులు నివసించేవి. ఒక తెలివైన నక్క, అందమైన కుందేలు, చిలిపి కోతి, మృదువైన జింక, అలాగే చిలకలు, ఎన్నో పక్షులు ఇవన్నీ ప్రతి ఉదయం కలిసి నది ఒడ్డున చేరి దేవునికి ఆనందంగా కృతజ్ఞతలు తెలిపేవి. ఆ అడవంతా ఎంతో నవ్వులతో నిండిపోయేది. జింకలు వాగు దగ్గర నీళ్లు తాగుతుండగా, కుందేలు గడ్డి మధ్య కూర్చొని సూర్యకాంతిని ఆస్వాదించేది. కోతి చెట్ల కొమ్మల మీద ఊగుతూ స్నేహితులను ఆట పట్టించేది. నక్క అయితే అందరినీ చూసి నవ్వుతూ తెలివైన మాటలు చెప్పేది. ఒకరోజు ఆ అడవిలో అకస్మాత్తుగా ఒక పెద్ద శబ్దం వినిపించింది. ఆకాశం మేఘములతో నిండిపోయింది. గాలి బలంగా వీచింది. చెట్లు ఊగుతూ శబ్దం చేశాయి. జంతువులన్నీ ఒక్కసారిగా భయపడ్డాయి. ఏమైందో, ఏ ప్రమాదం రానయ్యిందో అని ఎంతో కంగారు పడ్డాయి. పరిగెత్తండి, ఏదో ప్రమాదం రానయ్యింది అని కాకి కేక వేసి చెప్పింది. జంతువులన్నీ తమ ప్రాణాలు కాపాడుకోవడం కోసం పరిగెత్తాయి. నక్క చెట్ల మధ్యగా వేగంగా పరిగెత్తింది. కుందేలు పొదల్లోకి దూకింది. జింక గడ్డిపైగా వేగంగా పరిగెత్తింది. కోతి చెట్టు మీదకెక్కి ఆకాశం వైపు చూసింది. పక్షులు రెక్కలు చాపి గాలిలోకి ఎగిరిపోయాయి. అడవంతా కలకలం రేగింది. ఎవరి ముఖంలోనూ ధైర్యం లేదు. కొద్దిసేపటి తర్వాత కోతి ఎత్తైన చెట్టు మీదకి ఎక్కి చుట్టూ చూసింది. దూరంగా ఆకాశంలో మెరుపులు మెరుస్తున్నాయి. ఉరుములు వినిపిస్తున్నాయి. కానీ ఎక్కడా ఎటువంటి ప్రమాదము జరగలేదు. అరే, ఇది ప్రమాదం కాదు, ఇది వర్షం మాత్రమే అని కోతి గట్టిగా అరుస్తూ కింద ఉన్న స్నేహితులకు తెలిపింది. జంతువులన్నీ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నాయి. అయ్యో, మనం అనవసరంగా భయపడ్డాము అని అనుకున్నాయి. కొద్దిసేపటికి వర్షం పడింది. ఆ వర్షంలో జంతువులన్నీ తడుస్తూ ఎంతో సంతోషించాయి. నక్క చిరునవ్వుతో ఇలా అంది: మనము చాలా భయపడ్డాము. మనము దేవుని యందు విశ్వాసం ఉంచి ధైర్యంగా ఉండుంటే బాగుండేది అని చెప్పింది. ఆ రోజు జంతువులన్నీ ఒక పాఠం నేర్చుకున్నాయి. భయపడకూడదు. భయం వచ్చినప్పుడు దేవుని యందు నమ్మకం ఉంచి ధైర్యంగా ఉండాలి. దేవుని యందు నమ్మకం ఉంటే మనం ఏ పరిస్థితిలోనైనా ధైర్యంగా నిలబడగలం. దేవుడు మనతో ఉన్నప్పుడు మనకు భయం ఎందుకు?